రాజులు రెండవ గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనము. వారు దాటిపోయిన తరువాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకోరుదువో దానిని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చునట్లు దయచేయమనెను. ఏలియా ఒక గొప్ప ప్రవక్త, గొప్ప దైవజనుడు, గొప్ప సేవకుడు. ఈ ఏలియా శిష్యుడే ఎలీషా. ఎలీషా ఏలియా దగ్గర చాలా రోజులు శిష్యుడిగా పనిచేశాడు. ఎలీషా ఏలియా దగ్గర చాలా రోజులు తర్ఫీదు పొందాడు. ఏలియా తనకు ఏ పని చేయమని చెప్పినా ఎలీషా వెంటనే ఆ పని చేసేవాడు. ఏలియా ఎక్కడికైనా వెళ్ళమని ఎలీషాతో చెప్తే ఎలీషా వెంటనే అక్కడికి వెళ్ళేవాడు. ఈ విధముగా ఎలీషా ఏలియా దగ్గర చక్కగా శిష్యరికం చేశాడు. కొంతకాలం గడిచిన తరువాత ఏలియా తన శిష్యుడైన ఎలీషాను తనకు కలిగిన సమస్తాన్ని, ఈ లోకాన్ని కూడా విడిచి దేవుని దగ్గరకు వెళ్ళాల్సిన సమయం వచ్చింది. మరికొద్ది గంటలలో, మరికొద్ది క్షణాలలో దేవుడు తనను ఈ భూమి మీద నుండి, ఈ లోకంలో నుండి తీసుకొని పోతాడనగా ఏలియా ఎలీషాను చూచి, ఎలీషా, నా ప్రియ శిష్యుడా, నువ్వు నా దగ్గర చాలా రోజులు శిష్యరికం చేశావు, నా దగ్గర చాలా రోజులు శిష్యునిగా పనిచేశావు, నేను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళావు, నేను ఏ పని చేయమంటే ఆ పని చేశావు, నేను ఏ పని చేయమంటే ఆ పని చేశావు, నువ్వు నా దగ్గర ఎంతో నమ్మకముగా ఉన్నావు, కాబట్టి నేను నీకు ఏదైనా ఇవ్వాలనుకుంటున్నాను, నేను నీకు ఏదైనా చేయాలనుకుంటున్నాను.
ఎలీషా, నా ప్రియ శిష్యుడా, మరికొద్ది గంటలలో, మరికొద్ది క్షణాలలో నేను నిన్ను ఈ లోకాన్ని విడిచి దేవుని దగ్గరకు వెళ్ళిపోతున్నాను. మరికొద్ది గంటలలో, మరికొద్ది క్షణాలలో దేవుడు నన్ను నీ ఎదుట నుండి, ఈ లోకములో నుండి తీసుకొని వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఎలీషా, నీకు ఏం కావాలో అడుగు, నీకు ఏం కావాలో కోరుకో, నేను నీకు ఏం చేయాలో కోరుకో అని ఏలియా ఎలీషాతో చెప్పాడు. తన గురువు అయిన ఏలియాను ఎలీషా ఏమి అడిగాడంటే, ఎలీషా ఏలియాను ఏమి కోరుకున్నాడంటే, ఎలీషా ఏలియాను ఏమి చేయమన్నాడంటే, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమని ఎలీషా ఏలియాను అడిగాడు. నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమంటే అర్థం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, నువ్వు ఏ విధముగా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డావో, నువ్వు ఏ విధంగా పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడ్డావో, నేను నీకంటే రెండు రెట్లుగా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, నేను నీకంటే రెండు రెట్లుగా పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడాలి. నీలో ఏ విధంగా పరిశుద్ధాత్ముడు ఉన్నాడో నాలో అంతకు రెండంతలుగా పరిశుద్ధాత్ముడు ఉండాలి. నీ ద్వారా పరిశుద్ధాత్ముడు ఏ విధంగా అద్భుతాలు చేశాడో నా ద్వారా పరిశుద్ధాత్ముడు అంతకు రెండంతలుగా అద్భుతాలు చేయాలి అని ఎలీషా ఏలియాని అడిగాడు. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, ఎలీషాకు ఉన్న ఆలోచన, ఆశ, కోరిక ఏమిటంటే, తను దేవుని ఆత్మచేత నింపబడాలి, తను పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడాలి, తన మీదికి పరిశుద్ధాత్మ దిగి రావాలని, తనలోనికి పరిశుద్ధాత్మ దేవుడు రావాలని, తనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలని, తన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అనేక అద్భుత కార్యాలు చేయాలని.
మనకి కూడా నేను దేవుని ఆత్మ చేత నింపబడాలి, నేను పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడాలి, నా మీదికి పరిశుద్ధాత్మ దిగి రావాలి, నాలోనికి పరిశుద్ధాత్మ దేవుడు రావాలి, నాలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి, నా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అనేక అద్భుత కార్యాలు చేయాలి అనే ఆలోచన, ఆశ, కోరిక మనకు ఉండాలి. ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా మీదికి వచ్చినట్లు దయచేయమని ఏ విధంగా తన గురువైన ఏలియాను అడిగాడో మనం కూడా మన పాస్టర్ గారికి చెప్పాలి. అయ్యా, నేను పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లు నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పాలి. దేవునికి ప్రార్థన చేయాలి. అయ్యా, నన్ను పరిశుద్ధాత్మ చేత నింపండి, అభిషేకించండి అని, పరిశుద్ధాత్మ దేవుడు నాలోనికి రావాలని, పరిశుద్ధాత్మ దేవా నాలోనికి రండి అని అడగాలి.